నమస్తే, welcome to Y S M news. బుధవారం పిఠాపురం నియోజకవర్గ అంగన్వాడీ టీచర్స్ నేడు పిఠాపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో శాసనసభ్యులు శ్రీ పెండెం దొరబాబు మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు శ్రీ పెండెం దొరబాబు మాట్లాడుతూ మీ తరపున మీ విన్నపాలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళతానని తెలియజేశారు.
సమస్యలు అంటే ఆ, మీ కోరికల్ని కంపల్సరీ నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను.
లేదు సార్, మాకు ఏ సమస్యలు లేవు, స- సంక్షేమ పథకాలు ఏమి లేవు సార్. అంగన్వాడీ వర్కర్స్ మాకు అమ్మఒడి లేదండి, మా పిల్లలకి ఇచ్చేది ఏమీ లేదు సార్.
ఉమ్. మీ శాలరీస్ వస్తున్నాయి కదా.
లేదు సార్, ఏమీ లేదు సార్. శాలరీసా సార్? మేము కష్టపడుతుంటే శాలరీస్ ఇస్తున్నారు సార్. కనీసం మాకు మాకు ఇరవై నాలుగు గంటలు డ్యూటీ సార్. ఉదయం తొమ్మిది.
మళ్ళీ మా అన్నగారే రావాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి మీరు ఏం చేస్తారో మరి.
సరే సరే అమ్మ, నేను ఇది అయిన తర్వాత నేను మీతో అందరితో షేర్ చేసుకుంటానమ్మా.
Okay sir,
మన అందరూ ఇదే కళ్యాణ మండపంలో కూర్చుంటాం.
okay sir, okay sir.
ఏం అందరినీ పిలుస్తాను నేను. మీ అందరినీ ఒకవేళ నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా మిమ్మల్ని అందరినీ కలుగుతాను.
రావాలండి బాబు. బాబాయ్, ఓకే సార్.
సరే సరే సరే, నమస్కారం. సరే సరే, మీ అందరూ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
మాది చిన్న సంస్థ అండి. జగన్ సార్ ఎంతో మందికి ఎన్నో చేస్తున్నారు సార్. నిన్న ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ బ్యాట్లు బాళ్ళు ఇచ్చారండి.
అదే
అందరూ ఎంతో కదండి. ఇంత మేము క్రిస్మస్కి ఎదురు చూసామండి, నిన్న చూ- ఎదురు చూసాము.
ఆ,
ఎంతో చిన్న కబురు చెప్తారేమో అనుకున్నామండి.
ఆ.
కా చాలా నిరుత్సాహపరిచారండి. సార్ దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు కానండి, ఈ మ్యాటర్ వెళ్తుందండి కంపల్సరీ.
బాబు చెల్లెమ్మ, ఇంక నా- నా- నాకు వదిలే అంటున్నాను కదా.
కాకపోతే అలా కాదు సార్, అలా కాదు సార్.
స్టేట్ వైడ్ ఇష్యూ కదమ్మా, కంపల్సరీ తీసుకుంటారమ్మా. ఓకే, నమస్కారం, నమస్కారం.
Okay sir.
మళ్ళీ కావాలని కోరుకుంటున్నామండి.
పదవి చేస్తాం చేస్తాం రావాలని కోరుకుంటున్నామండి.
మీరు ఉండమంటున్నారు మా పార్టీ ఏమో.
మా అలా అలా
మేము విమర్శించట్లేదండి ఎప్పుడు.
సరే.
ఉండాలి సార్, ఉండాలి.
మేము వ్యతిరేకమే, మీరు వ్యతిరేకం మాకేం కాదండి.
ఆ.
మీరు ఎవరు ఏ పని అడిగినా మీరు ఎప్పుడు కూడా వెనక్కి పంపలేదు.
ఏది కాదనలేదండి, అన్నీ చేస్తూనే ఉన్నారు.
కనీసం రోజువారీ కూలి కట్టన్నా గవర్నమెంట్ ఇవ్వాలి సార్.
ఈరోజు
మరి
ఈరోజు ఏం మాట్లాడబెట్టి నా నా మీద కూడా ఇలా వస్తారా?
రావాలి సార్.
అదిగే సార్, మాది మాకు
మాకు మీరే తండ్రి మరి మాకు మా నియోజకవర్గానికి.
కాదు, ప్రభుత్వం ప్రభుత్వం మీదకి వచ్చారంటే పోనీ అనుకోవచ్చు మీ కోరికలు.
గౌరవనీయులైన మంత్రులు అందరూ ఒక డ్యూటీ అక్కడ చెప్తున్నారు సార్. మాకు ఎన్ని డ్యూటీలు ఉన్నాయి సార్?
నా నా గురించి తెలుసు కదా, నా మీదకి వస్తారా మీరు?
మీ ద్వారాగా సార్కి సార్ మీ ద్వారాగా తెలియాలి సార్.
మీరు మాకు సాయం చేయండి. మీ మీద ఇద్దాను కాదు సార్, మీ మీద దాని దేనికి కాదు సార్.
మా మా గోడు మీరు మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు సార్ చెప్పండి?
మా గురించి కొంచెం అసెంబ్లీలో చర్చించండి మరి.
బొజ్జ సార్ అంటున్నారు సార్, ఒక్క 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 డ్యూటీ చేస్తున్నామని చెప్తున్నారు.
ఇప్పుడు మీరు మధ్యాహ్నం భోజనాలు అయ్యి ఎలా చేస్తున్నారు?
మీరు పడాలి కదా సార్, పదిహేను రోజులు పెట్టి
మాకు ఏం మా బాక్సులు మేము తెచ్చుకుంటున్నాం సార్. మాకు పది పదిహేను రోజులు సార్.
మా భోజనం
అంటే మీరు మాకు
సార్ మేము ఎక్స్పెక్ట్ చేసాం మీరు వస్తారనుకున్నాం సార్ మా శిబిరం దగ్గరికి.
మీరు లేదు సార్, అంటే లేదు సార్, మేము అర్థం చేసుకున్నాం సార్.
మేము అర్థం చేసుకున్నాం సార్.
ఏంటి అర్థం చేసుకున్నాం?
అమ్మా, మీరందరూ నా సొంత మనుషులే.
అవును సార్,
నేను నేను అది కరెక్ట్ కాదు కదా.
అదే సార్, అదే మేము అర్థం చేసుకున్నాం సార్.
అందుకే మేము
మీ మీ కోరిక కోరడం సహజం,
అందుకే మీ మీద మాకు ఏమీ అభిప్రాయం ఏమి లేదు సార్.
అది కొంచెం మీరు ఆయన పెద్ద ఆయన ముందు
అలాగని మీకు తెలియందే ఉంది.
అర్థమైంది సార్, మాకు అంత అర్థమైందండి. అందుకే మీరు రాలేదు, మేమేం ఫీల్ అవ్వలేదు సార్. మా బాక్స్ మేము తెచ్చుకుని తిన్నామండి. ఏదంటే ఉపవాసంతో చేస్తున్నాం సార్.
పదహారో రోజు అండి ఇవాళ.
సార్ నీడ లేదు సార్ నిన్నటి వరకు మాకు.
మీకు చెప్పారు కదమ్మా.
ఏం చెప్పలేదు సార్. రాత్రి పిలుస్తారు, బొత్స సత్యనారాయణ గారు అంత దారుణంగా మాట్లాడుతున్నారు సార్.
అవమానించారు సార్ మమ్మల్ని.
ఏ మీ మీతో కానీ మాట్లాడారు మాట్లాడారు
మాతో మాట్లాడినా వాళ్ళతో మాట్లాడినా ఒకటే సార్.
దాని గురించి మీ గురించి అలా కూర్చున్నాను. పాపం మా మిస్సెస్ కూడా అలా తయారు మూడు గంటల నుంచి అలా కూర్చుంది. అంటే ఎనిమిది గంటలకల్లా కాకినాడలో ఇంటికి వెళ్ళాలి నాకు.
సార్ మేము పదిహేను రోజులు పెట్టి కూర్చున్నాం సార్ అక్కడ.
మీరు
రోజు రోజు
సార్ మీరు బాగా కూర్చున్నాను సార్, మేము పదిహేను రోజులు పెట్టి కూర్చున్నాం అక్కడ.
అమ్మా కాదు, మీరు కోరికతో తిరుగుతున్నారు.
చెప్పండి సార్,
అవును సార్,
నేను సంవత్సరం అంటే సంవత్సరం ఎనిమిది నెలలు ప్రతి ఇంటికి ప్రతి మనిషిని కలిశానమ్మా.
కొద్దిగా వెనక్కుంటాను.
సరే సార్ సార్
ప్రతి మనిషిని అంటే మీరు రాష్ట్రంలో ఎవరో తిరిగి ఉండరు, నేను అలా తిరిగా. అంటే ప్రతి మనిషిని కలిసా, ప్రతి మనిషి సమస్య విన్నాను. నా వరకు నా వంతు నేను చేశాను. ఇందులో ఇవన్నీ ప్రభుత్వం చేయవలసింది కాబట్టి తప్పనిసరిగా నేను అందిస్తాను.
అవును సార్, అవును ఓకే సార్, thank you sir.
గట్టిగా చెప్పండి సార్.
చెప్పండి సార్, మా వినపాలు కానీ చెప్పండి సార్.
ఒకవేళ మీరు మీరు ఏమన్నా ఉంటారంటే భోజనాలు అయ్యి పురమాయించమంటే పురమాయిస్తాను.
వద్దులే సార్, వద్దులే, thank you sir. మీరు ఏదో పని మీద సార్.
సార్ మాకు మంచి మాకు పెంచితే మాకు అదే పెద్ద భోజనం
కాదండి, మీరు మాట్లాడండి కొంచెం మా అందరి కోసమేనండి.
మంచి మంచి కాదు
ప్రధానమంటే ఇవ్వండి వేతనాలు సార్.
మాట్లాడండి మీరు, మా మీరు మాట్లాడితేనే
మంచి వార్త వస్తుందని నేను నమ్ముతున్నాను.
సంతోషం సార్, అదే రావాలనుకున్నాం సార్. క్రిస్మస్ చేసుకుని వెళ్ళదండి మమ్మల్ని,
మీ
పదకొండు వేల ఐదు వందలు జీతం ఏం సరిపోతుందండి?
త్వరలో మీ అందరినీ కూడా నేను సన్మానించుకునే పరిస్థితి వస్తుందని నేను అనుకుంటున్నాను.
క్రిస్మస్ చేసుకుని వెళ్ళదండి మమ్మల్ని. Okay sir, thank you sir, thank you sir.
త్వరలో కలుస్తాను.
Salary పెరిగితే మేము వస్తాం సార్ మీ దగ్గర.
ఏమో ఏమనుకోద్దు.
మీ దగ్గర మేము వచ్చేస్తాం సార్, పాలాభిషేకం చేస్తామండి
అయ్యో
మీకు మీ జగన్ గారికి.
నేను
మళ్ళీ మా నియోజకవర్గంలో.
యూనియన్ సిఐటియు తరపున వీరి యొక్క సమస్యల్ని అన్నింటినీ కూడా అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి, తక్షణమే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాడ్యుటీ రాష్ట్రంలో అమలు చేయాలి, ఇలా ఈ సమస్యలన్నింటినీ కూడా న్యాయబద్ధంగా వీరు కోరడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పనిసరిగా ఇది వీరికి రిప్రజెంటేషన్ నేను వారి దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నాదని చెప్పి వీరికి మాటిస్తూ, వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు ఆ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట యాభై ఒక్క నియోజకవర్గాన్ని ఇచ్చారు అంటే వీరందరి సహకారం, వీరందరి సహకారంతో అధికారంలోకి వచ్చినటువంటి మేము తప్పనిసరిగా వీరి సమస్యల్ని అర్థం చేసుకుని తప్పనిసరిగా చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. ఇది కంపల్సరీ. వీరందరూ నాకు అక్క చెల్లెళ్ళు, వీరందరినీ కూడా ఇంక మరింత బాగుండాలని నేను కోరుకునే వ్యక్తిగా తప్పనిసరిగా వీరి తరపున నేను చెప్తానని చెప్పేసి, చేసి తీరుతానని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇస్తాను. మీ అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా అక్క చెల్లెళ్ళని కోరుకుంటా ఉన్నాను.
గణేష్.